నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్ గా ఇద్దరు కొంత సార్ అమ్మాయి మీరు చేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ ఎంఐతికా సార్ మీరు చెప్పిన టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీమ్స్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంట సెట్ చేస్త కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి జమ్మూలో జంబూలో ఈరోజు అడ్లైజ్ చేయడం జరిగింది సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమిడియట్ పికప్ చేసాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇక్కడ రీచ్ అయ్యారు సార్ జస్ట్ నో గ్యాచ్ షీఈ్ సేఫ్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ మీ కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నాం సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తా సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ క్లాక్ ఫుట్ పాల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ అడెన్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు టీమ్ మీద కూర్చున్నారు సార్ Sir, I uh, you so appreciate uh, your really intrinsic appreciation of your journey. Sir, certainly, uh, sir. And of course, for you, for especially uh, your special, just stay there. Uh, thank you very much, sir. Thank you, sir. So, she is a safe okay. hands, sir. no problem, sir. Thank you, sir. Thanks for uh, reacting very swiftly, sir. Uh, thank you, sir. Once, once uh, good day, sir. sir. Thanks for your uh, support you. and encouragement, sir. Thank you, sir. Yes, uh, sir.